పాణ్యం నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేసినా ఓటమి చెందడం బాధాకరమని కర్నూలు జిల్లా పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంబోపాల్ రెడ్డి అన్నారు కర్నూలు ఆయన స్వగృహంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీకి ఓటమికి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కారణమని అన్నారు ముఖ్యమంత్రి ఈ చట్టంపై ఎమ్మెల్యేల మాట వినలేదని రాంబోపాల్ రెడ్డి అన్నారు ఇసుక మద్యం వల్ల కూడా తాము ఓడిపోయామన్నారు వైసీపీ నాయకులు ఎవరు అధ్యయపడుతుందని అందరికి తోడుగా ఉంటానని చెప్పారు గెలిచిన టీడీపీ నాయకులు ప్రజలకు మేలు చేయాలని దౌర్జన్యాలకు పాల్పడకుండా ఉండాలన్నారు పోలీసులు ఒకవైపు ఉండకుండా విధులు నిర్వహించాలని కాటసాని కోరారు నేను ఒకటే నా నియోజకవర్గం నుండి ప్రజలకు నా నాయకులకు నా కార్యకర్తలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను రాంభూపాలెడ్డి ఎప్పుడూ మీకోసం ఖచ్చితంగా పనిచేస్తాడు మీకోసం అందుబాటులో ఉంటాడు కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాం ఖచ్చితంగా మీరు ఎవరు కూడా మీరేం ఫీల్ కావాల్సిన అవసరం లేనే లేదు ఖచ్చితంగా మీకోసం పనిచేస్తామని నేను వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ కొంతమంది ఈరోజు ఒక పేపర్లో చూడడం జరిగింది ఒక పాండ్యం నియోజకవర్గంలోనే రాంబుపల్లె ఓడిపోయినాడా రాష్ట్రంలో అంతా కూడా రాసే వాళ్ళు కూడా కనీసం వైఎస్ఆర్సిపి పార్టీకి ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి మేము నష్టపోయినది ఎక్కడ మా ముఖ్యమంత్రి మా మాటిని అధికారులు మా మాట ఎన్ని ఉంటే మాత్రం మేము ల్యాండ్ టైటిల్ యాక్ట్ మన కొంప ముంచుతాది మేము ఆ రోజు కూడా చెప్పిన గడప గడపలో తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతున్నారు మీరు దీన్ని మొత్తం ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఇప్పుడే వద్దే వద్దు దాన్ని ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినంతవరకు దాన్ని దాని గురించి ఆలోచన చేయొద్దంటే మాత్రం ఎవ్వరు కూడా ప్రతి దాన్ని మా వాళ్ళు సమర్థించడానికి చూసినారు కానీ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు పని కట్టుకొని నామినేషన్ వేసిన వాళ్ళు వరకు కూడా పాండ్యం నియోజకవర్గ పిల్లలు రాంబోపల్లెడ్డికి గెలుస్తాడు అనేది కేవలం ఈ వారం రోజులు మొత్తం పది రోజులలో మొత్తం మొత్తం సీన్ మొత్తం ఈ ల్యాండ్ టైటింగ్లో ఒకటి బాగా దెబ్బ పడింది మాకు గ్రామీణ మాకు పట్టు అనుకునే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మా ఎమ్మడి మా మా లీడర్లమ్మడి తిరిగిన రైతులు కూడా వాళ్ళ భూములు పోతాయని భయపడి వీళ్ళు చెప్పే మాటలకైతేనే గోగట్టి అయితే ఆ పో బుక్కుల మీద ఫోటోలు ఉన్నాయి ఇవన్నీ మీకోసం మీ ఫోటోలు వేసుకున్నారో అవి వెళ్ళి ఎక్కడైనా ఇవి తాకట్టు పెట్టచ్చు అని చెప్పారు చాలామంది ఇప్పుడు చాలామంది లేడీస్ చెప్పడం జరుగుతుంది ఇల్లు లేన ఎవరైనా వాళ్ళకి ఎవరు ఓటేసినామంటే పైపం మా భూములు గుంజు భయపడి మేము తెలుగుదేశానికి ఓటేసినామని చెప్పడం జరుగుతుంది అంటే అంత పరిస్థితి మనం మేము మా చేతులగా మమ్మల్ని ఎవరు ఓడగొట్టలే మేము కొన్ని కొన్ని తప్పుదారులు చేయడం వల్లనే మేము ఓడిపోయినాం తప్ప ఏదో వాళ్ళు దాంతోపాటు ఇసుక పాలసీ ఒకటి కూడా మాకు అది ఒక పెద్ద మైనస్ టౌన్లో ఉండే గౌండ్లు కానీ వీళ్ళందరూ కూడా కూలీలు పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా టోటల్గా వాళ్ళందరూ కూడా దీని ప్రాబ్లం అది కూడా ఒక రెండోది మైనస్ పాయింట్ మూడోది మందుబాబులంతా కూడా ఎక్కడ కూడా ఏ ఏ రాజకీయ పార్టీ కానీ మేము మందు దండిగా ఇస్తాం మీరు మంచి మందు తాగండి మీ సంసారాలలో పోగొట్టుకొని చెప్పే నాయకులు ఎవరిని చూడలేం కానీ ఇప్పుడు కొత్తగా మనం చూడడం జరిగింది మీకు మందు ఇచ్చేస్తాము నాణ్యమైన మంది ఇస్తాం తక్కువ రేటుకి ఇస్తాం బాగా తాగండి అని చెప్పే నాయకులు మనం అందరం చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు అదే ఒకటి ముందు ఇంకా లేడీస్కు మాత్రం మేము ఆ రోజే చెప్పడం జరిగింది మొత్తం మనం కూడా లేడీస్కి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది ఒక లక్ష రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పినట్టే ఈరోజు మా పరిస్థితి ఇట్లా ఉండేది కాదు కానీ మా ముఖ్యమంత్రి ఆలోచన చేసింది ఒకటే లేని డబ్బుల కోసం మనం ఏ విధంగా ప్రజలను మోసం చేస్తాం మనం మనము ఎలక్షన్లో మాట చెప్పినది ప్రతి ఒక్కటి నెరవేర్చాలనేదే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం అందుకే ఈ మాటలు మనం ఉండే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనం చేయలేమనే ఉద్దేశంతోనే ఎంతవరకు చేయడానికి అవకాశం ఉందే అదొకటి జనం మా మేనిఫెస్టో పాత మేనిఫెస్టో ఇది దీంట్లో ఏం లేవు వాళ్ళు దాంట్లో దండిగా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఇంటింటికి ప్రతి లేడీస్ ఆలోచన చేసేదేముంది ఇంటో ఎంతమంది పిల్లలు ఉండదు అంత ఒడి వస్తుందని వాళ్ళ ఆలోచన దాంతోపాటు పద్దెనిమిది ఏళ్ళు పైన ఉండే వాళ్ళకి వాళ్ళకందరికీ కూడా నెలకు పదహైదు వందలు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవడం జరిగింది కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి మేము అందరం కూడా ఈరోజు ఒకటే మేము మా ప్రజలకు అందరికీ కూడా విజ్ఞం మీరేమో అధైర్యపడాల్సిన అవసరం లేదు